గురజాల పట్టణంలోని దివ్యాంగుల పాఠశాల నందు అనిల్ ఆధ్వర్యంలో టీడీపీ యువ నాయకులు నవులూరి శ్రీరామ్మూర్తి జన్మదిన వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించారు. ముందుగా జన్మదినం కేకులు కట్ చేసి యువ నాయకులు శ్రీరామ్మూర్తికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గురజాల నగర పంచాయతీ చైర్మన్ షేక్ badejony మాట్లాడుతూ యువ నాయకులు శ్రీరామ్మూర్తి ఎన్నో ఉన్నతమైన పదవులను అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు ఆకుల పిచ్చయ్య గుప్తా, సీనియర్ నాయకులు అడప శ్రీనివాసరావు, కౌన్సిలర్ నేలవల్లి బొల్లయ్య, కొట్టె శ్రీనివాసరావు, కడకం అంకారావు, శర్మాల హనుమంతరావు, ఉప్పిడి నరసింహారావు, కత్తి చలమరాజు, ప్రసంగి వంశీ, నజ్మూన్, నాగమల్లేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఇంకొకరు రండి, ఇంకొకరు రండి, నువ్వు రారా. అరే ఇంకొకరికి కేక్ తీసుకోండి.
అదేవిధంగా శ్రీరామూర్తి గారు మరెన్నో జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో అదేవిధంగా ఫ్యూచర్లో మంచి మంచి
ఏ అమ్మాయి మోహన్ తెచ్చిరా, మోహన్ తెచ్చిరా.
తలా చేపెట్టడం.
అది అమ్మాయి తీసుకో, అది అమ్మాయి
ఈరోజు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు నవులూరి శ్రీరామూర్తి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, అభిమానులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, యువ నాయకులు శ్రీరామూర్తి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని రాజకీయంగా ఉన్నత పదవులు అధిరోహించి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని చెప్పి ఒక మిత్రుడిగా మనసారా ఆకాంక్షిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు యువత రాజకీయాల్లోకి రావాలి. యువకులు రాజకీయాల్లో చురుగ్గా ఉన్నప్పుడే ఈరోజు సమాజం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి శ్రీరామూర్తి గారు లాంటి యువకులు చురుకుగా రాజకీయాల్లో పాల్గొని సమాజ సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొని ప్రజలకు సేవలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి హ్యాపీ బర్త్డే శ్రీరామూర్తి గారు.
ఓకే, కానీ కూర్చోబెట్టు.
40వ జన్మదిన శుభాకాంక్షలు. శ్రీరామూర్తి గారు మరెన్నో ఉన్నతమైన పదవుల్లో మరి కొనసాగాలని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి ఆయన సంపూర్ణ మద్దతులు ఇచ్చి ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో, ధనకనక వస్తు వాహనాలతో ఆ దేవదేవుడు యెహోవా దీవెనలు అందాలని కోరుకుంటూ, శ్రీరామూర్తి గారు క్రమశిక్షణ కలిగిన పసుపు సైనికుడు. మరి వారు అవిరళ కృషి చేసి తెలుగుదేశం పార్టీని విజయ పదంలో నడిపించడం జరిగింది. కాబట్టి మరెన్నో ఉన్నతమైన పదవులు సాధించి ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈ రోజు జన్మదినం జరుపుకుంటున్న గురజాల వాస్తవ్యులు శ్రీరామూర్తి గారికి మహిళల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కష్టకాలంలో పార్టీకి వెన్నుదన్నుగా ఉండి క్రమశిక్షణ కలిగిన సైనికుడిగా పనిచేసి పార్టీని ముందు నడిపిన శ్రీరామూర్తి గారు నిండు నూరేళ్లు ఆయుష్ ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ప్రభువుని ప్రార్థిస్తున్నాం.